పని లేదు. కానీ మన ప్రాణము మాత్రం క్రీస్తునందు, చూడండి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. తేల్చి అవతల పడేశాడు. నిన్ను చంపేవాడు ఎవడు రా పిచ్చోడా? నిన్ను చంపేవాడెవడు? చంపలేడు బాబు నిన్ను. ఎందుకంటే నీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. దేవుడు చచ్చిపోతే నువ్వు చచ్చిపోతావు. దేవుడు సజీవంగా ఉన్నంత వరకు నీకు చావు లేదు సోదరా. నీకు, నాకు, మనకి, ఏ క్రైస్తవుడికి చావు లేదు. ఇది దేవుని వాక్య సత్యం. స్తోత్రం చెప్పు గట్టిగా. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పింది? ఎందుకంటే మన జీవమును తిరిగి ఇవ్వగలడు. జీవం ఎన్నిసార్లు పోగొట్టుకున్నా తిరిగి ఇవ్వగల సమర్థుడు మన దేవుడు. అందుకే జీవం పోయినా పర్వాలేదు, కానీ కృప పోవద్దు. కృప పోయిందనుకో, వాడికి జీవం ఉన్నా కూడా మృతుడే. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. యూదా ఇస్కరియోతు కృప పోగొట్టుకున్నాడు. కృప పోగొట్టుకొని బతుకున్నాడా, చచ్చిపోయాడా? కృప పోగొట్టుకొని కూడా బతికే ఉన్నాడు, కానీ బతకలేకపోయాడు. బతకలేకపోయాడండి. అదే కృప పొందిన పేతురు సజీవంగా ఉన్నాడు, సేవ చేశాడు, క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. రేపు యేసయ్యతో కూడా సింహాసనం మీద కూర్చునే ఆ గుంపులో పేతురు కూడా ఉంటాడు. దేవునికి స్తోత్రం. తన జీవాన్ని క్రీస్తు కొరకు పెట్టేశాడు. ధన్యుడు, రేపు సింహాసనం మీద కూర్చుంటాడు. తిరుగులేదు దీనికి. ఎందుకంటే ఆ కృప దొరికింది వాళ్ళకి. యేసయ్య చెప్పాడు, మాకేం దొరికిద్దని అడిగాడు పేతురు. మా సమస్తం వదిలిపెట్టి నిన్ను వెంబడించుచుంటిమి కదా, మాకేమి లభించును? లూకా సువార్త 22వ అధ్యాయములో యేసయ్యే, సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు. ఒకసారి చూడొచ్చు మీరు. మత్తయి సువార్తలో కూడా మీరు చూడొచ్చు. రెండు చోట్ల ఈ అంశం మీకు దొరికిద్ది. చూడండి, 22వ అధ్యాయము 28వ వచనం చూసుకో.
నా శోధనలో నాతో కూడా నిలుచున్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనముల మీద కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను.
మత్తయి సువార్త 19వ అధ్యాయము 27వ వచనం చదువు, అండర్లైన్ చేసుకోండి బిడ్డలారా.
పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరుజ్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు.
రెండు చోట్ల ఇదే అంశం రాయబడి ఉంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు పేతురికి ఏం దక్కింది? కృప పొందుకున్న పేతురికి జీవము దక్కింది, నిత్య జీవము దక్కింది, నిత్య సింహాసనం కూడా దక్కింది. ఇప్పుడు కొట్టు. తన జీవాన్ని పెట్టేశాడు, హతసాక్షి, తలక్రిందుగా సిలువ వేయబడ్డాడు, హతసాక్షి అయ్యాడు. అయిపోయిన వాడు రేపు యేసుక్రీస్తు రెండవ రాకడలో అంత్య దినమున తిరిగి లెగుస్తాడు, మళ్ళా జీవం పొందుకుంటాడు. ఈసారి పొందుకునే ఆ శరీరం కూడా అక్షయ శరీరం, మహిమ శరీరం. ఇక జావదు, ఇక అది చావదది. ఈసారి మట్టి శరీరం కాదు, మట్టి శరీరంగా ఇది చంపబడి పాతి పెట్టబడిద్ది కదా. ఈసారి లేచేది క్షయమైపోయే శరీరం కాదు, అక్షయ శరీరం. ఇక దానికి చావు లేదు, ముగింపు లేదు. అక్షయ జీవం, అక్షయ శరీరం, అక్షయ సింహాసనం, అక్షయ కిరీటం. అబ్బా, కృప దొరికిన పేతురికి ఎన్ని దొరికినాయండి. అందుకే పాడా, ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. కృపయే లేకుంటే ఫ్యూచర్ లేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృపయే లేకుంటే ఫ్యూచర్ లేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. సంతోషంగా స్తోత్రం చెప్దాం.